నిన్న మనం మాట్లాడుకుంటూ అంజిరెడ్డి గారు ఉన్నారు కదండి, అంజిరెడ్డి తాతగారు తెలుగుదేశంలో చాలా ఫేమస్ పర్సనాలిటీ.
అవును
అప్పుడు నామినేషన్లు అప్పుడు తలగొట్టి అందరు చేశారు కదా.
అవును అవును అవునండి.
ఆయన ఈరోజు లోకేష్ గారిని కలిసారండి, ఫోటో చూశాను. ఏమంటే అంటారు అది చెప్తారు కొంచెం మాకు?
అంటే అంజిరెడ్డి తాత తెలుగుదేశంలో ఒక 1982 తెలుగుదేశం ఆరంభం అప్పుడు తెలుగుదేశం పార్టీ తెలుగువారి ఆత్మగౌరవ పతాకం నినాదంతో వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత అంజిరెడ్డి తాత మీసం మెలేసి తెలుగుదేశం పౌరుషానికి ప్రతీక, ధైర్యానికి ప్రతీకగా ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ ఓన్ చేసుకుంటుంది.
అవును.
ఈరోజు కలిశారంటే అంజిరెడ్డి అని పేరు అంజిరెడ్డి, సొంతూరు పుంగనూరు మండలం అయ్యగార్ల వల్లపల్లె, అయ్యన్న గారి అంజిరెడ్డి అనుకుంటా పేరు.
ఓకే. ఓకే.
80 ఏళ్ళు పైబడే ఉంటుందండి. 30 ఏళ్ళు పైగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు వాళ్ళు.
ఓకే.
30 ఏళ్ళు పైగా ఉన్నారు. సామాన్య కార్యకర్త, ఒక గ్రామ స్థాయి. కానీ ఆయనకి ఎంత పార్టీ అంటే అభిమానం అంటే, ఆయన ఈరోజు కలిసిన సందర్భాన్ని ముందు ప్రారంభిద్దాం, తర్వాత ఆయన నేపథ్యం.
ఓకే. ఓకే.
ఈరోజు చంద్రగిరిలో యువగళం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం జరిగింది. అక్కడ క్యాంపు ఆఫీస్ లాగా విడిది కేంద్రం ఉంటుంది కదా, ఆ విడిది కేంద్రంగా అంజిరెడ్డి తన కుటుంబ సభ్యులతో వచ్చారు.
అవునండి. ఓకే.
తాతయ్య ఎలా వచ్చారు ఏంటి అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆశ్చర్యం. కానీ లోకేష్ గారికి తెలుసు.
ఓకే.
ఎవరికి తెలియని విషయం ఏంటంటే, గత కొద్ది రోజులుగా ఆయన ఆరోగ్యం బాగా క్షీణించింది అంజిరెడ్డి తాతది.
ఓకే. ఓకే.
అది ఎవరికీ తెలీదు, లోకేష్ గారికి తెలుసు. ఎలా తెలుసు? అంజిరెడ్డి 80 ఏళ్ళు దాటిన తర్వాత ఈ పార్టీ కార్యకలాపాల్లో చాలా చురుగ్గా ఉంటాడు ఆయన.
అవునండి.
ఎక్కడ కార్యక్రమం అయినా మహానాడైనా వస్తాడు. అటువంటి ఆయన మధ్యకాలంలో కనిపించట్లేదు ఏంటి అని వాకప్ చేస్తే లోకేష్ గారు ఆయనకి ఆరోగ్య సమస్య ప్రారంభమైంది. కుడికాలుకి ఇన్ఫెక్షన్ అలా తీవ్రమై గ్యాంగ్రీన్గా డాక్టర్లు నిర్ధారించారు.
ఓకే. అయ్యో!
గ్యాంగ్రీన్ అంటే కాలు తీసేయాలి, తీసేయాల్సిందే.
పూర్తిగా. ఓకే.
గ్యాంగ్రీన్ వైద్యం అదే, తీసేయపోతే ప్రమాదం, మొత్తం ఇన్ఫెక్షన్ అంతా అవుతుంది.
ఓకే. ఓకే.
అది కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారంతో లోకేష్ ఆ ధైర్యం మాకు స్ఫూర్తి నింపింది. తాత కోట్లాది మంది తెలుగుదేశం అభిమానులు కార్యకర్తలకి ప్రతీక. తాతగారు ధైర్యంగా అలాగే నిలబడాలి, ఎంతైనా నేను తాతగారిని కాలు తీయటానికి వీల్లేదు అనేంతగా లోకేష్ గారు పట్టుబట్టారు.
ఓకే.
ఇదంతా ఎవరికి తెలియని విషయం.
అదేలెండి.
ఈరోజు కలిసిన సందర్భం ముందు జరిగింది అదంతాను.
హుహు.
అయితే కాళ్ళు తీయటానికి ఏర్పాట్లు జరుగుతుంటే లోకేష్ గారు తన టీము, వైద్య బృందం, ట్రస్ట్ వెల్ఫేర్, టీడీపీ వెల్ఫేర్ వింగ్, వీళ్ళందరికీ అంజిరెడ్డి తాత ఎట్టి పరిస్థితిలో ఆయన మళ్ళీ ఆరోగ్యవంతుడిగా మన మధ్యకి రావాలి అని చెప్పారు.
కోలుకొని.
చెప్తే డాక్టర్ల బృందం వైద్యం చేయించుకునే హాస్పిటల్తో మాట్లాడి దాదాపు నెల రోజుల పాటు వైద్యం, మంచి అత్యాధునిక వైద్యం చేయించి కాళ్ళు తీయకుండా ఇన్ఫెక్షన్ తగ్గించి మళ్ళీ మామూలు మనిషిగా చేశారు వైద్యులు. దానికి ఆయన ఖర్చులు వ్యవహారాలంతా లోకేష్ గారు ఆయన టీం అంతా చూసుకున్నారు.
వ్యక్తిగతంగా.
ఇది ఎవరికి తెలియదు.
ఓకే. ఓకే.
అయిపోయింది, మళ్ళీ మామూలు అయిపోయాడు కదా అంజిరెడ్డి. అంజిరెడ్డి తాత అంటేనే పెద్ద పవర్, అది తెలుగుదేశం జెండాకున్నంత పవర్ ఉంటుంది అంజిరెడ్డి తాత.
అవునండి. చాలా ఉత్సాహంగా ఉంటారు ఎప్పుడు చూసినా.
మళ్ళీ తెలుగుదేశం కార్యక్రమాలన్నింటిలో యాక్టివ్ అయిపోయాడు.
మరలా తిరిగి.
మళ్ళీ యాక్టివ్ అయిపోతే ఈ క్రమంలో ఇంట్లోంచి బయటికి వస్తున్న క్రమంలో ఏదో పని మీద వెళ్తుండగాను స్కిడ్ అయ్యారు, పడిపోయారు.
మరలా.
మళ్ళీ పడిపోతే ఏ ఇన్ఫెక్షన్ తగ్గిందో ఆ కాలు ఫ్రాక్చర్ అయిపోయింది.
అయ్యయ్యో!
ఆ కాలు ఫ్రాక్చర్ అయిపోతే ఇప్పుడు ఇన్ఫెక్షన్ రాకుండా చూడాలి, కాలు ఫ్రాక్చర్కి సర్జరీ అంటే ప్లేట్స్ వేయటం ఇది చేయాలి.
ఓకే. ఓకే.
దానికి మళ్ళీ లోకేష్ గారు టీంతో మాట్లాడి ఫ్యామిలీ మెంబర్స్ మీరేమి నేను చూసుకుంటానని ఫ్యామిలీ మెంబర్స్కి ధైర్యం చెప్పి వైద్యం చేయించారు.
మరొకసారి. హ్మ్.
మళ్ళీ అంతకుముందు నెల రోజులు ట్రీట్మెంట్ అయ్యి బాగా అయ్యి వచ్చారు. మళ్ళీ 15 రోజులు హాస్పిటల్లో ఉంచి ప్లేట్లన్నీ వేసి మళ్ళీ తీసుకొచ్చారు.
ఓకే. ఓకే.
తీసుకొచ్చి ఆయన ఇప్పుడు ప్రస్తుతం అంజిరెడ్డి తాత ఇంట్లో ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే తన సమీపంలో, తమ గ్రామానికి సమీపంలో లోకేష్ గారు వచ్చి ఉన్నారు, ఆయన్ని కలవాలి, తమ జిల్లా వచ్చారు అనే దీంతో తన కుటుంబ సభ్యుల్ని తోడు తీసుకుని క్యాంప్ విడిది కేంద్రం దగ్గరికి వచ్చేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చేసి ఎందుకు వచ్చావు ఏంటంటే ఇది విషయం, వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా ఓపెన్గా కలిసిందే కదా.
ఓకే. ఓకే. హ్మ్.
అంజిరెడ్డి తాతను చూసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. మామూలు మనిషి అయినాక బాగుంది, ఆరోగ్యం బాగుంది, జాగ్రత్త అన్నీ చెప్పారు.
ఓకే. ఓకే.
చెప్తే ఆయన కోరిన కోరిక ఏంటంటే, నాకు ఇప్పుడు చనిపోయినా పర్లేదు కానీ నేను ఇప్పుడు చనిపోకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? chandrababu అను నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేయడం నేను చూడాలి.
అబ్బా!
తెలుగుదేశం జెండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసి రెపరెపలాడాలి, అది చూడాలి అని లోకేష్ గారితో చెప్పాడు. నీ ఆరోగ్యం ఎలాగుంది, నీ కాలు దెబ్బ ఎలా ఉంది, ఇవి ఈయన అడుగుతుంటే ఆయన చెప్పేవి ఇవి. అప్పుడు లోకేష్ గారు చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ అంతా నీ వెనకుంది, నేను కాదు, లోకేష్ కాదు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరికి కష్టం వచ్చినా కుటుంబ సభ్యుడికి వచ్చినట్టు ఆదుకుంటాం, అలాగే నీ వెనక తెలుగుదేశం పార్టీ ఉంది అని అన్నారు. అంటూనే జూన్ 4న నీ కోరిక చిరునవ్వుతో ఎలాగైతే మీసం మెలేసావో ఆ మీసం మెలేసి చూడు, chandrababu గారి ప్రమాణ స్వీకారం జరుగుద్దని చెప్పారు.
భరోసా ఇచ్చారు.
చెప్తే తాత ఆ ఫోటోలో చూస్తే మీకు తాత ఆనందం చాలా ఉంటుంది.
అవునండి, ఆ మొహంలో వ్యక్తం అవుతుంది అదంతా కూడా.
అయితే ఒక్కరికే చేస్తారా, లోకేష్ గారు ఒక్కరికే చేశారా అంటే కాదండి. అంజిరెడ్డి తాతకి ఇది మొదటిది కాదండి. అంజిరెడ్డి తాత మొదటివాడు కాదండి.
ఓకే.
అంజిరెడ్డి తాత వాళ్ళ మనవరాల పెళ్ళికి కూడా లోకేష్ గారికి ఇన్విటేషన్ ఇస్తే ఆ
అవునండి, ఖర్చులు తెచ్చారు.
పెళ్ళికి సహాయం చేశారు.
అవునండి.
అలాగే ఇదే రోజు పూతలపట్టు నుంచి ఇంకో అబ్బాయి హనీష్ యాదవ్, అబ్బాయికి హార్ట్ ఫెయిల్యూర్, గుండెకి సంబంధించిన తీవ్ర సమస్య.
ఓకే.
ఆ సమస్యకి చాలా లక్షల్లో ఖర్చు అవుద్ది. హాస్పిటల్ తిప్పి తిప్పి ఆయన కూడా టీడీపీ కార్యకర్త, వాళ్ళ నాన్న హనీష్ యాదవ్ వాళ్ళ నాన్న పేరు త్యాగరాజు, పూతలపట్టు నియోజకవర్గం.
ఓకే.
అయితే లోకేష్ గారు యువగళం ప్రారంభంలో వాళ్ళ నియోజకవర్గానికి వెళ్తే ఇలా ఉంది, కొడుకు కళ్ళ ముందే ఇలాగైతే తట్టుకోలేకపోతున్నాం, వైద్యం చేయించేందుకు డబ్బులు లేవు అంటే నేను ఉన్నానని భరోసా ఇచ్చారు.
ఓకే.
ఆ భరోసా ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి, కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి, డాక్టర్సు, హాస్పిటల్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని అత్యాధునిక వైద్యం చేసి అబ్బాయిని పూర్తి ఆరోగ్యవంతుడిగా తీర్చిదిద్దారు.
ఓకే. పూర్తిగా కోలుకున్నాడు అబ్బాయి.
కోలుకున్నాడు. ఆ అబ్బాయి 10th class పరీక్షలు కోలుకున్న తర్వాత 10th పరీక్షలు రాసి పాస్ అయ్యాడు హనీష్ యాదవ్.
అబ్బో! ఓకే.
ఇప్పుడు హనీష్ యాదవ్ వాళ్ళ అమ్మ నాన్న ముగ్గురు కలిసి వచ్చి లోకేష్ గారిని కలిసి thanks చెప్తే ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
ఓకే.
పాస్ అయినందుకు చాలా ఆనందం, ఆరోగ్యవంతంగా ఒక అబ్బాయి చనిపోతాడు అనుకునే అబ్బాయి ఆరోగ్యవంతంగా ఉంచినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. లోకేష్ గారు వ్యక్తం చేసిన ఆనందం పంచుకున్నాడు, ట్విట్టర్లో కూడా పంచుకున్నాడు తన సంతోషాన్ని.
ఓకే. అవును.
అలాగే 2014లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగం బాధ్యతలు తీసుకున్న తర్వాత లోకేష్ గారు ఇప్పటికీ, లోకేష్ గారు అంటే టీడీపీ పార్టీ పరోక్షంలో లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ విభాగం, ఇవి వీటి ద్వారా జరిగిన కార్యకర్తల సంక్షేమం అక్షరాల 130 కోట్ల
అవును. 130 కోట్ల రూపాయలు సంక్షేమ నిధి ద్వారా, కార్యకర్తల సంక్షేమ నిధి.
రూపాయలు సంక్షేమ నిధి ద్వారా. ఏంటి, ఒక కార్యకర్త 100 రూపాయలు కట్టి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆ కార్యకర్తని తమ కుటుంబ సభ్యుడిగా భావించి ప్రమాద బీమా, విద్య, వైద్య, ఆరోగ్య సౌకర్యాలకు సహాయం అందజేస్తూ ఆదుకున్నది 130 కోట్లు.
బీమా. అవునండి. 130 కోట్లు.
ఇందులో 5,000 మంది కార్యకర్తలు రోడ్డు ప్రమాదాల్లో చనిపోతే వాళ్ళకి 2 లక్షల ప్రమాద బీమా, ఇవన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ లోకేష్ గారి కార్యకర్తల సంక్షేమ విభాగం అనేది దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేనిది.
ఏ రాజకీయ పార్టీకి లేనిది ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తల సంక్షేమానికి పాటుపడింది దేశంలో ఏ పార్టీ లేదు. ఒక ప్రాంతీయ పార్టీ అనే, అంటే జాతీయ పార్టీ కానీ తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన తెలుగుదేశం పార్టీ దేశంలో ఏ పార్టీ, నేషనల్ పార్టీ కూడా చేయలేని సంక్షేమం కార్యకర్తలకు అందిస్తుంది. అది ఈరోజు అంజిరెడ్డి తాత ఇన్సిడెంట్ నుంచి మనం వెళ్తే ఎలా వచ్చింది అంటే, ఆలోచించేది ఏంటంటే ప్రాణం విలువ, సహాయం విలువ, విద్య, వైద్యం, కార్యకర్తల సంక్షేమం చూడడంలో ఆయన ఎంత విజనరీ chandrababu నాయుడు కొడుకుగా నారా లోకేష్ ఇంకెంత పై మెట్ల మీద ఉన్నారో మీరు అర్థం చేసుకోవచ్చు.
అవును. అవునండి. అర్థం.
ఈరోజు అంజిరెడ్డి తాత కోరిక ఏంటి? తను డబ్బు కాదు కావాల్సింది, తనకు పదవులు కాదు కావాల్సింది, పార్టీని తాను ప్రేమించాడు.
అవునండి.
పార్టీ అంజిరెడ్డి తాత నామినేషన్లు ఎవరు వేయలేని టైంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్లు గుంజుకుపోతున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు, చంపేస్తున్నారు, ఇల్లు తగలబెట్టేస్తున్నారు.
అవునండి. చాలా గొడవలు జరిగిన పరిస్థితి.
భయపడిపోతే 80 ఏళ్ళ అంజిరెడ్డి తాత ఎంపీటీసీగా నామినేషన్ వేశాడు.
అవును.
అవి లాక్కోవడానికి ట్రై చేస్తే ఆ రోజే కదా మీసం మెలేసి తొడగొట్టింది.
తొడగొట్టి మీసం తిప్పేసి సవాల్ విసిరాడు.
అంటే అటువంటి ధైర్యం, అటువంటి స్ఫూర్తి నింపిన తెలుగుదేశం కేడర్ కానీ నాయకత్వం కానీ సంక్షేమం చూసినాక అర్హులు అనిపిస్తుంది.
అవునండి.
ఆయన చేయటం కానీ, ఆ ఆత్మీయమైన కుటుంబ సంబంధాలు కానీ, చాలా ముచ్చటైన సంబంధాలు, చాలా ఆత్మీయమైన తెలుగుదేశం కుటుంబం అయితే చూసిన తర్వాత ఒక జర్నలిస్ట్గా ఇది తప్పనిసరిగా మరింత మందికి చేరువ కావాలనే ఉద్దేశంతో ఈ టాపిక్ గురించి అంజిరెడ్డి తాత ఈరోజు కలిసిన సందర్భం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే.
Thank you అండి.
మొత్తానికైతే అంజిరెడ్డి తాతగారు ఫోటో దిగిన వెనకన ఉన్నటువంటి నేపథ్యం ఇది అంటారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారు ఎంతోమంది కార్యకర్తలకి ఇన్ని రకాలుగా ఎంతో హామీగా ఉన్నది నిజంగా చాలా గర్వకారణం, వెలకట్టలేని ఆనందం ఈరోజు కార్యకర్తలకి లోకేష్ గారు నాయకుడు ఉండడం. నిజంగా లోకేష్ గారి గురించి ఇన్ని మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్న ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you.